DTV news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మరియు చుట్టుపక్కల ప్రజలకు అందుబాటులో నాణ్యతతో కూడిన సరుకులు ఇస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న జమ్మికుంట బస్టాండ్ ఎదురుగా ఉన్న డీకే సూపర్ మార్కెట్ నాణ్యతతో సరసమైన ధరలకు ఇస్తూ 1500 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ ఇస్తున్నారు. 100 కూపన్లపై ఒక గిఫ్ట్ ఉచితంగా ఇవ్వబడును. ఈ రోజు హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బాబు చేతుల మీదుగా డ్రా తీయగా పార్లపల్లె గ్రామానికి చెందిన సుజాత, రామన్నపల్లె గ్రామానికి చెందిన రామకృష్ణకు డీకే సూపర్ మార్కెట్ షాప్ యాజమాని బూరా కరుణాకర్ డ్రెస్సింగ్ టేబుల్స్ బహుమతులు ఇవ్వగా వారు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఇందులో నాణ్యతతో తక్కువ రేట్లతో ఉన్నాయని మరియు నమ్మకంగా మాకు ఫోన్ చేసి మీకు బహుమతి వచ్చిందని తీసుకోవడానికి రండి అని చెప్పడం గర్వంగా ఉందని వాళ్ళన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ వైస్ చైర్మన్ దేశిని స్వప్నకోటి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సుంకరి రమేష్ మరియు షాప్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎం సుజాత.
ఏదో గిఫ్ట్ కూడా ఇప్పుడే ఇచ్చారు.
ఆ శాలువ పెట్టి అమ్మ కప్పుతాడు. అమ్మ దగ్గర రా.
రండి, రండి, మీకు వచ్చింది ఆల్రెడీ. తొందర రండి, సారు ఉన్నారు ఇక్కడే.
ఎవరు?
అందరికీ
నమస్కారము. నా పేరు సుజాత, మాది పర్లపల్లి. నేను ఇక్కడ డీకే మార్ట్లో సామాన్ తీసుకున్నా. ఆ సామాన్లు అన్నీ నచ్చినాయి. నాకు ఒక కూపన్ ఇచ్చిండ్రు. ఆ కూపన్లో నాకు డ్రెస్సింగ్ టేబుల్ వెళ్ళింది. నాకు ఫోన్ చేసిండ్రు, వచ్చి తీసుకొని పో.
వీళ్ళ సామాన్లు కూడా అన్ని నాణ్యమైన
నాణ్యతమైన సామాన్లు అన్నీ బాగా నచ్చినాయి. ఇక ఎప్పుడు ఇక్కడనే తీసుకుపోతున్నా, ఇంకా ఎప్పుడైనా ఇక్కడనే తీసుకుపోతున్నా.
నేను కూడా కూపన్ చేసేటప్పుడు అందుబాటులో లేకుండా ఉండేది. వాళ్ళు నిజాయితీగా వాళ్ళు ఫోన్ చేసి నన్ను రమ్మనడం జరిగింది. అదృష్టవశాత్తు నాకు డ్రెస్సింగ్ టేబుల్ అందుకోవడం జరిగింది. వీళ్ళ నిజాయితీకి మెచ్చుకుంటున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్. మళ్ళీ ఇలా సరుకులు కూడా అన్ని ప్రతి నాణ్యపరంగా ఉంటాయి. ప్రతిదీ పాల ప్యాకెట్ నుంచి ప్రతి అన్ని విషయాలలో ప్రతి ఇంటి సామాను కూడా అందుబాటులో ఉన్నాయి. అన్నీ హోల్సేల్ రేట్గా ఉంటాయి, అందుబాటులో ఉంటాయి. దయచేసి అందరికీ రాగలరు. Thank you.